అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రయే నమః. రేపే అన్నపూర్ణ జయంతి. గ్రహ దోషాలు తొలగిపోవడానికి ఏం చేయాలి? దానాలు, నైవేద్యాలు వివరాలు ఇవే. అన్నపూర్ణ జయంతి డిసెంబర్ 4 గురువారం వచ్చింది. ఈ రోజున కొన్ని పద్ధతులను పాటించడం వలన ఆహారానికి లోటు ఉండదు. అనేక సమస్యలు తొలగిపోతాయి. సంతోషంగా జీవించవచ్చు. ముఖ్యంగా ఈ పవిత్ర దినాన అన్నపూర్ణకి ఇష్టమైన ఆహారాన్ని నైవేద్యంగా పెట్టినట్లయితే ఆహారానికి లోటు లేకుండా ఆనందంగా జీవించడానికి వీలవుతుంది. ప్రతి ఏటా మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి నాడు అన్నపూర్ణదేవిని ఆరాధిస్తాము. పార్వతీదేవి రూపమైనటువంటి అన్నపూర్ణని ఆ రోజు ఆరాధించడం వలన ఎంతో మంచి జరుగుతుంది. ఆ రోజు అన్నపూర్ణదేవిని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే ఆహారానికి లోటు ఉండదు. ఈ ఏడాది అన్నపూర్ణ జయంతి ఎప్పుడు వచ్చింది? అన్నపూర్ణ జయంతి నాడు ఏమి చేయాలి? ఏ విధమైన పరిహారాలను పాటిస్తే అన్నపూర్ణ అనుగ్రహంతో సంతోషంగా ఉండవచ్చు వంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. అన్నపూర్ణ జయంతి నాడు ఇలా చేస్తే మంచిది. అన్నపూర్ణ జయంతి నాడు అమ్మవారిని ఆరాధించాలి. ఇంట్లో ధాన్యం నిల్వలు ఎప్పుడు నిండి ఉండాలంటే కొన్ని వస్తువులను దానం చేస్తే కూడా మంచి జరుగుతుంది. అన్నపూర్ణ జయంతి నాడు ప్రత్యేకంగా కొన్నిటిని దానం చేయడం మంచిది. ముఖ్యంగా ఈ ఆహార పదార్థాలను దానం చేయడం వలన సంపద పెరుగుతుంది. అన్నపూర్ణ జయంతి నాడు బియ్యాన్ని దానం చేయడం వలన సంపద పెరుగుతూ ఉంటుంది. ఈ పవిత్ర దినాన మినుములు దానం చేస్తే కూడా మంచి జరుగుతుంది. మినుములు శని గ్రహానికి సంబంధించినవి. అన్నపూర్ణ జయంతి నాడు వీటిని దానం చేస్తే శని బాధలు తగ్గిపోతాయి, అడ్డంకులన్నీ తొలగిపోతాయి, స్థిరత్వం ఉంటుంది, క్రమశిక్షణ సహనం కూడా పెరుగుతాయి. అన్నపూర్ణ జయంతి నాడు ఆవాలను దానం చేస్తే జాతకంలో రాహు బలపడతాడు, ఆనందంగా ఉండొచ్చు. రాహుకు కారణంగా ఎలాంటి దోషాలు రావు. ఈ రోజున గోధుమలను దానం చేస్తే సుఖ సౌభాగ్యం కలుగుతుంది. సూర్యగ్రహం కూడా బలపడుతుంది. గోధుమలను దానం చేయడం వలన తండ్రికి సంబంధించిన విషయాల అభివృద్ధి చూస్తారు. సానుకూల శక్తి కూడా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అన్నపూర్ణ జయంతి నాడు నైవేద్యం. అన్నపూర్ణ జయంతి నాడు అన్నపూర్ణ దేవికి ఇష్టమైన నెయ్యి పూరీలు నైవేద్యంగా పెట్టండి. అలాగే ఈ పవిత్ర దినం శనగపిండితో చేసిన లడ్డూలను కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి.